60 నెలల జగన్ పాలనలో అన్ని వర్గాల ప్రజలు ఇబ్బందులు పాలయ్యారన్నారు అరకు పార్లమెంటు అభ్యర్థి Kothapalli Geetha. రాష్ట్రంలో ఒక సైకోకు తోడుగా అనంతబాబు అనే గిరిజనులు నియంతలా పాలిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎంపీగా ఉన్నప్పుడు వేసిన రోడ్లని స్థానికులు గుర్తు చేస్తుంటే ఆనందంగా ఉందని, ప్రజలు కోరిన పనులను గెలిచిన వెంటనే హామీ ఇచ్చారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా మారుమూల గ్రామాలైన చెరుకుపాలెం, జడ్డంగి, సింగంపల్లి, వట్టిగడ, దూసరపాము, రాజ ఒమ్మంగి వరకు మిరియాల శిరీషాదేవితో కలిసి బైక్ ర్యాలీ రోడ్ షోలో ఆమె పాల్గొన్నారు. వైసీపీకి మీరు ఓటు ద్వారా బుద్ధి చెప్పాలని ఓటర్లను కోరారు.
నరేంద్ర మోడీ గారు మన ప్రధానమంత్రి గారు ఈ రోజు ఫ్రీ రైస్ ఇస్తున్నారంటే ఇంకా 2 సంవత్సరాలు కూడా ప్రకటించడం జరిగింది. మనకు ఫ్రీ రైస్ వస్తుందంటే
మేము సింహం లాంటి వాళ్ళం.
నా సోదరులు అంటున్న జగన్మోహన్ రెడ్డి దీనికి ఏం సమాధానం చెప్తాడు? దళితులు జగన్మోహన్ రెడ్డికి సోదరులా అండి? మీరే చెప్పాలి, నాకు తెలీదు. ఎందుకంటే గిరిజనులు, దళితులు నా అక్క చెల్లెళ్ళు, నా అన్న తమ్ముళ్ళు అంటాడు. అంటే ఇప్పుడు చెల్లికి చేసి న్యాయమే మనకి చేస్తాడు, అంతేనా? చెల్లిని ఇంట్లో తరివేశాడు, సొంత చెల్లిని తరివేశాడు. ఇంక మనం ఎంత లెక్క? ఏమీ లేదు. మళ్ళీ భయపెట్టి, ఇప్పటికీ భయపెట్టి బెదిరించి చేద్దాం అనుకుంటారు. ఆ ఆటలు సాగవు. మనమందరం కూడా మనకి 4వ తారీఖుని దీపావళి వస్తుంది. దీపావళి సెలబ్రేట్ చేసుకుందామా? ఒక దళితుడిని.